14 ఏళ్ల పిల్లాడు సెంచరీ బాదేశాడు. గుజరాత్ స్టార్ బౌలర్స్ని దుమ్ము రేపాడు, దొల్లగొట్టాడు. మరో సచిన్ వచ్చాడు, సెహ్వాగ్ వచ్చాడు అంటూ ఒక్క రోజులో అల్లకల్లోలం చేసి పారేశారు ఇంటర్నెట్ని అందరూ. రీజన్ 14 ఏళ్ల రాజస్థాన్ బ్యాటర్ vaibhav suryavanshi. అసలు అంత చిన్న వయసులో భయం అనేదే లేకుండా అంతర్జాతీయ స్థాయి బౌలర్లను vaibhav suryavanshi ఆడిన తీరు, బాదిన 11 సిక్సర్లు, 35 బాల్స్లోనే సెంచరీ లాంటివి తన పేరుని ప్రపంచవ్యాప్తంగా వినపడేలా చేశాయి. పాపం అవన్నీ విని బెదిరిపోయాడేమో నిన్న ముంబైపై మ్యాచ్లో డకౌట్ అయిపోయాడు vaibhav suryavanshi. ఈ పొగడ్తలన్నీ దిష్టి తగిలాయేమో ముంబై బౌలర్లు బుమ్రాని, బౌల్ట్ని ఎలా ఎదుర్కొంటాడని జైపూర్ సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో జరిగిన మ్యాచ్ కోసం ఫ్యాన్స్ అంతా ఆసక్తిగా ఎదురుచూస్తే vaibhav suryavanshi మాత్రం ముంబై విసిరిన 218 పరుగుల టార్గెట్ను చేస్ చేసేందుకు యశస్వి జైస్వాల్తో బరిలోకి దిగి దీపక్ చాహర్ బౌలింగ్లో will jacks catch పట్టడంతో 0 పరుగులకే పెవిలియన్ చేరాడు. కావాలని కొట్టకున్నా క్యాచ్ అవుట్ అవడంతో డల్ ఫేస్ పెట్టుకుని డగౌట్కు వెళ్ళాడు సూర్యవంశీ. పాపం జాలేసింది నిన్ను చూస్తే. అంత చిన్న ఏజ్లో మనం విపరీతమైన ప్రెషర్ పెడుతున్నామా సూర్యవంశీ మీద అని ఫ్యాన్స్ అంతా భావించేలా నిన్న రాజస్థాన్ రాయల్స్ కోచ్ ద్రావిడ్ కూడా సున్నితంగా అభిమానులను వారించాడు. తనను ప్రెస్ మీట్లో 19 ప్రశ్నలు అడిగితే అందులో 17 ప్రశ్నలు వైభవ్ గురించి అడిగారని, ఇంత చిన్న వయసులో అతనిపై అంత అటెన్షన్ ఉండడం ప్రెషర్ పెంచడం అవుతుందని, తనను స్వేచ్ఛగా ఆడుకోనివ్వాలని రాహుల్ ద్రావిడ్ చెప్పారు. టెక్నిక్ సంగతిని తను చూసుకుంటానని చెప్పాడు ద్రవిడ్. మరి ఫ్యాన్స్ ద్రవిడ్ చెప్పినట్లు ఆగుతారో లేదా సెంచరీ కొట్టి నెక్స్ట్ మ్యాచ్కే డకౌట్ అయ్యాడని ఆ చిన్న పిల్లాడిని కూడా టార్గెట్ చేసి మాట్లాడతారో చూడాలి.